పాలకూర ఇంకా గోధుమ పిండితో palak paratha ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందండి. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ palak paratha చేసుకోవటానికి ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కడిగిన పాలకూరను ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో నీళ్లు వేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం కడిగి పక్కన పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని ఈ నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పాలకూర వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేతితో మెదిపితే మెత్తగా రావాలి. అప్పటి వరకు మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా పాలకూర మొత్తాన్ని వేడి నీళ్ళల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లో పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ పాలకూరను వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచు వరకు అల్లం కూడా వేసుకోవాలి. ఈ రెండింటినీ వేసుకుని మనం పాలకూర ఉడకపెట్టిన నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లు కూడా కొద్దిగా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీనిలో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూను వామును వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా దీనిలో వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీకు అవసరం అనుకుంటే మనం పాలకూరను ఉడికించుకున్న నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లను వేసుకుని కలుపుకోండి. దీనిలో చాలా తక్కువే పడతాయండి వాటర్, ఒకేసారి ఎక్కువ వేసేసుకోవద్దు. వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తం ముద్దగా చేసుకోండి. ఇలా చపాతీకి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా దీనిలో ఒక పావు స్పూను ఆయిల్ని వేసుకుని ఇలా పిండి మొత్తానికి పట్టేలాగా అప్లై చేసేసి ఒక అరగంట మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. మనం ఈ పరోటాని హెల్తీగా చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండిని యూస్ చేస్తున్నామండి. మీరు కావాలంటే మైదాను కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా chapathi చేసుకోవటానికి ఎంత ఉండని తీసుకుంటామో ఆ సైజులో తీసుకుని ఇలా చపాతీలాగా ఒత్తేసుకోండి. ఇలా chapathi మొత్తాన్ని ఒకే మందంలో చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పక్క నుండి రోల్ లాగా చుట్టేసుకోండి. తర్వాత ఇలా మడిపేసి దగ్గరగా చిన్నగా చుట్టుకుని పక్కన పెట్టేసుకుని రెస్ట్ ఇవ్వండి కాసేపు. ఇలా చేయటం వలన మనకు పరోటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. లేదంటే నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇలా తీసుకున్న ఉండలు మొత్తాన్ని కూడా చపాతీలుగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇనుప పెనం పెట్టుకుని ఇలా చేసుకున్న చపాతీని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అలాగే అంచుల వెంట కూడా మంచిగా కాలేలాగా చూసుకోండి. ఇలా chapathi సగం వరకు కాలిన తర్వాత ఒకవైపు పావు స్పూను నెయ్యి వేసి మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుని టర్న్ చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా మరొక పావు స్పూన్ నెయ్యి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా నెయ్యితో కాల్చడం వలన పాలక్ పరోటాకు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే స్మూత్గా కూడా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే ఆయిల్తో కూడా ఇలా కాల్చుకోవచ్చు. నెయ్యి కానీ నూనె కానీ వాడటం పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలాగే మిగిలిన పరోటాలను కూడా మొత్తం కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పరోటా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఈ పాలక్ పరోటాలోకి మెంతికూర వెల్లుల్లి గ్రేవీ కర్రీని చేశానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి మన ఛానల్లో ఉంది, మీరు కూడా తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.